ఆవిడొచ్చి పక్కన కూర్చుంది. కరెక్ట్గా ఆవిడొచ్చి కూర్చున్న సందర్భం, అదేం ముహూర్తమో ఏమో తెలియదు, అక్కడ చిన్నగా వెలుగుతూ ఉండే దీపం ఆరిపోయింది, చీకటి. ఆయన మళ్ళీ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాడు అగ్గిపెట్టే? పూర్వకాలంలో అట్లా లేవు కదా. దీపం లేదు, చీకటి, కుటీరము, వర్షం వస్తోంది. ఈ సందర్భంలో ఈవిడొచ్చి పక్కనే కూర్చుంది కదా. ఈయన మనస్సుకి ఏమైందో ఏమో తెలియదు, చంచలం బుద్ధి, బలవాన్ ఇంద్రియగ్రామ చెప్పారు కదా. మెల్లగా ఆవిడ భుజం మీద చేయేశారు. వేస్తే గడ్డం తగిలింది ఆయనకి. ఎవరికి? జైమిని మహర్షి. ఆడవాళ్ళకి ఎక్కడైనా గడ్డం ఉంటుందా? ఆయన జైమిని మహర్షి కంగారు పడ్డారు. ఇదేమిటి, ఈవిడ వర్షం అని చెప్పి లోపలికి వచ్చింది, నేను చూశాను, గడ్డం తగులుతోంది ఏంటంటే మళ్ళీ ఒకసారి ఇట్లా ఇట్లా నిమిరి చూశాడు. గడ్డం మీసాలు అన్నీ ఉన్నాయి. వస్తే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి దీపం వెలిగించాడు ఆయన. వెలిగిస్తే ఎదురుగుండా వ్యాస మహర్షి కూర్చుని ఉన్నారు. వేరే ఎవరో కాదు, వ్యాస మహర్షి. గురువుగారు నమస్కారం చేశారు. బలవాన్ ఇంద్రియగ్రామ విద్వాంసమపి కర్షతి అని మార్చుకున్నారు. ఆ ఇప్పుడు ప్రింట్ చెయ్యి అన్నారు. ఈ రకమైన పరీక్ష పెట్టి జైమిని మహర్షికి, ఇది జైమిని మహర్షి గురించి తక్కువగా చెప్పే కథ కాదు, అలా అనుకోకూడదు. జైమిని మహర్షిని తక్కువ చేసి చెప్పే కథ కాదు ఇది. వ్యాస మహర్షిని గురు మహిమని గొప్పగా చూపించే కథ, అది మనం గుర్తుపెట్టుకోవాలి. గురువు ఎట్లా పరీక్ష పెడతారు, ఎట్లా గెలిపిస్తారు అనేది అనుభవం. ఇప్పుడు చదవటం వేరే, అనుభవానికి రావటం వేరే కదా. అనుభవం రావాలి అంటే కొంతమందికి అలాగే వస్తుంది, కొంతమందికి ప్రాక్టికల్ వాళ్ళే. ఇప్పుడు ఈత అంటే గాల్లో ఇలా ఇలా అంటే ఈత వస్తుందా? వస్తుందా? రాదు. సైకిల్ నేర్చుకోవాలి అంటే గాల్లో తిప్పితే వస్తుందా సైకిల్? ఎక్కాలి కదా, ఒక రెండు మూడు సార్లు పడాలి, లేదా కొంతమందికి పడకుండానే రావచ్చు, కానీ మొత్తానికి సైకిల్ ఎక్కాలి, నేర్చుకోవాలి. అలా నేర్పించే వ్యాస మహర్షి గురువు, ఆయనకి అలా పాఠం నేర్పారు. ఎవరికి? జైమిని మహర్షి. ఒకసారి జైమిని మహర్షి అంటే సామాన్యులు కాదు, ఆయన అన్ని శాస్త్రాల్లోనూ గ్రంథాలు రచన చేశారు. మీమాంసా శాస్త్రం, న్యాయశాస్త్రం, జైమినీయ న్యాయమాల అని చాలా గ్రంథం, ఉద్గ్రంథం, జ్యోతిష్ శాస్త్రం అన్నిట్లో ఆయన రచన చేశారు. అలా రచన చేస్తూ ఆయన ఒక మాట అన్నారు, పశుపక్ష్యాదులకి మోక్షము లేదు అని రాశారు ఒకచోట. ఇది కూడా వ్యాస మహర్షికి నచ్చలేదు.
శుకవనంలో ఉండే పక్షులకి మోక్షం వస్తుందా రాదా చెప్పండి? ప్రతిరోజు గురు దర్శనం చేస్తున్నాయి కాబట్టి తప్పకుండా వస్తుంది అనే కదా మనం నమ్ముతాం, అనే కదా మనం చెప్తాం. గోమాత ఉన్నది, మనకి ముక్తినిచ్చే గోమాత. గోమాతకి ముక్తి రాదు అని అంటే ఎవరు ఒప్పుకుంటారు? శ్రీ మహావిష్ణువుని మోసే గరు గరుత్మంతుడు, ఆయనకి ముక్తి రాదు అంటే ఎవరు ఒప్పుకుంటారు? అది పక్షి జాతే కదా. సుబ్రహ్మణ్య స్వామిని మోసే మయూరం నెమలి ముక్తి రాదు అంటే అదే ముక్తి, ఇంకా ముక్తి రాదు అని చెప్పేది ఎట్లా? మరి ఇలా ఉన్నప్పుడు పశుపక్ష్యాదులకి ముక్తి రాదు అని ఆయన రాశారే, సరే ఆయన అభిప్రాయం మనస్సులో అనుకున్నారు. ముక్తి రాదు అంటే నేరుగా రాకపోవచ్చు, క్రమంగా వస్తుంది. క్రమంగా క్రమంగా అంటే ఉత్తమమైన జన్మ వచ్చి లేదా ఉత్తమ లోకం వచ్చి అక్కడి నుంచి ముక్తి వస్తుంది. అది కూడా ఆయన అంగీకరించలా. ఒకసారి ఒక ధర్మ సంకటం, ధర్మ ప్రశ్న ఆయనకు కలిగింది. అడిగారు. అడిగితే నేను కాదు, మార్కండేయ మహర్షిని అడగమన్నారు. వెళ్ళి మార్కండేయ మహర్షిని అడిగారు. ఆయన కలిగిన ప్రశ్న మహాభారతం గురించే ప్రశ్న అది. అడిగితే మార్కండేయ మహర్షి, నాకు తెలీదయ్యా, తెలిసినా చెప్పే సమయం లేదు ఇప్పుడు, నువ్వు వెళ్ళి ఆ ఫలానా ఆశ్రమంలో ఫలానా పక్షులున్నాయి, ఆ పక్షులను అడుగు, నీ ప్రశ్నకి అవి సమాధానం చెప్తాయి అని చెప్పారు ఆయన. ఎవరు? మార్కండేయ మహర్షి. ఆయనకప్పుడు ఆశ్చర్యం వేసింది, పక్షులేమిటి, మాట్లాడటం ఏమిటి, పోనీ మాట్లాడే అనుకుందాం, ఏదో రామ krishna దత్త ఏదో మనం పలికిస్తే పలుకుతాయి, చిలక పలుకులు అంటారు, ఇటువంటివి మాట్లాడచ్చు. కానీ ధర్మ ప్రశ్నలకి సమాధానం చెప్తాయి అని నేను అంటున్నారే, చాలా ఆశ్చర్యం, వెళ్ళి చూడాలి అని ఆ పక్షుల దగ్గరికి వెళ్ళారు. అవే ధర్మ పక్షులు. మనం బిహెచ్ఎల్ ఆశ్రమంలో మార్కండేయ పురాణం చెప్పుకున్నాం, అప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది. ఆ పక్షులు ఈయన ప్రశ్నకి సమాధానం చెప్పాయి, జైమిని మహర్షి ప్రశ్నకి. అప్పుడు మళ్ళీ ఒకసారి చెంపలు వేసుకున్నారు ఆయన. గురువుగారు చెప్పింది నిజమే, పశుపక్ష్యాదులకు కూడా ముక్తికి అర్హత ఉంది అని దిద్దుకున్నారు పుస్తకంలో ఆయన. ఎవరు? జైమిని మహర్షి. ఇటువంటివి రెండు ఘట్టాలు ఆయన జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టాలు. గురు పరీక్ష పెట్టి గెలిపించిన ఘట్టాలు. అందుకనే గురు పరీక్ష కావాలి. గురు పరీక్ష ఉంటేనే మనం కూడా సామాన్యులం, జైమిని మహర్షి అంతటి వాళ్ళం అవుతాము. అందుకనే గురు పరీక్ష కావాలి.
పరీక్ష అదే పనిగా మనం కోరుకునేది కాదు, గురువులు పెట్టినప్పుడు తీసుకునేదంతే. దత్తం గ్రాహ్యం ప్రసాదేతి అని గురుగీతలో చెప్తారే, ఇచ్చింది ప్రసాదంగా తీసుకోవాలంతే. అలా ఆ పరీక్ష పెట్టినప్పుడు ఆయన తీసుకున్నారు కాబట్టి ఒక బంగారు ఆభరణం తయారవుతోంది. ఎట్లా అవుతుందండి? మీకు తెలుసు కదా, బంగారు ఆభరణం తెలియని వాళ్ళు ఎవరున్నారు కదా. బంగారాన్ని బాగా పుటం పెట్టాలా వద్దా? పెట్టాలి కదా. తర్వాత దాన్ని బాగా కొడతారా లేదా? దాన్ని వంచుతారా లేదా? అప్పుడే కదా ఆభరణం తయారయ్యేది. అలా పరీక్షలను ఎదుర్కొంటే మనం ఆభరణం అవుతాము. మనల్ని ఆభరణంగా గురువు అలంకరించుకుంటారు. అందుకనే పరీక్షలు కావాలి. కావాలా వద్దా? ఆభరణంగా తయారవటం. జైమిని మహర్షి అలా ఒక ఆభరణంగా తయారై మనకందరికీ ఒక ఆభరణం అందించారు. అదే ఆభరణము జైమిని భారతం. ఆ ఆభరణాన్ని మనమందరము ఈ చాతుర్మాస్యంలో అలంకరించుకోబోతూ ఉన్నాం. అది విశేషం. ఆయన అలంకారంగా ఉండి అందించిన జైమిని భారతం. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ కృష్ణ యోగినే కృష్ణాయ యాదవేంద్రాయ
కృష్ణాయ యాదవేంద్రాయ
జ్ఞానముద్రాయ యోగినే
జ్ఞానముద్రాయ యోగినే
నాథాయ రుక్మిణీశాయ
నాథాయ రుక్మిణీశాయ
నమో వేదాంత వేదినే.
నమో వేదాంత వేదినే.
ఇది ఒక మహామంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకోండి. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే.